Hi, welcome to my channel. అందరు బాగున్నారా? మేమైతే బటాని ఆలు కర్రీ చేస్తున్నాము. 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. చూడండి, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి చిన్నగా తరిగి పెట్టుకున్నా. గొరుతుంది. చూడండి, కరివేపాకు. దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే టమాటా ముక్కలు చిన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్, మళ్ళీ తర్వాత కాబడితే చూసుకుందాం. ఒక స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ముక్కలకి పట్టాల. సిమ్లో పెట్టి కొద్దిగా మగ్గనిస్తా. ఒక స్పూను కారం ఎంత తింటామో అంత, మాకైతే ఒక స్పూన్ కొద్దిగా ఎక్కువ వేసాను. ఆలు ముక్కల్ని ఇక చిన్న చిన్న తరిగి పెట్టుకున్నా. అలాగే ఇక బఠానీలు ఒక 2-3 అవర్స్ నానబెట్టుకోవాలి. నేనైతే కొన్ని వేస్తా, మిగతా పిల్లలు తింటారని ఎక్కువ నానబెట్టాను.
ఇలా మొత్తం వేసుకోవాలి. గరం మసాలాలు అవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను వేయను, ఎందుకంటే కొత్తిమీర మాత్రమే వేసుకుంటాం. ఇప్పుడు ఎండాకాలం కదా, మసాలాలు ఎక్కువ తిన్నారు వేడి చేస్తుంది. కొన్ని వాటర్ వేసి విజిల్ పెడతా అనమాట. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వేసినాను, 3 విజిల్లు పెడతా. ఓకే, బాగా మెత్తగా అయింది. అది
తిప్పేస్తా.
బంద్ చేసి చూడండి, విజిల్లు పెట్టేసిన తర్వాత చిక్కగా వచ్చింది కదా. ఒకసారి మనము పప్పుతో ఇట్లా తీసుకున్నాను. లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దించుకోవడమే. సండే స్పెషల్ అయితే రైస్, ఆలు బటన్ కర్రీ, చపాతి. చూడండి, లక్కీ రామ్మ.
నాకు ఇటుకే.
డాడీ కింద పెడుతున్నా.
పట్టుగా.
అట్టి. ఎవరికది?
శృతి.
నీ చిన్ని శంభు.
కీర్తన నీకు. తిని చూసి టేస్ట్ ఎట్టుందో చెప్పండి. ఓకే, పట్టు కూర్చో.